దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభువు నామంలో నా వందనములు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ గ్రంథంలో నుండి మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాన్ని చదువుకుందాం. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతిమని ఏకాంతమున ఆయనను అడిగిరి. అందుకు ఆయన, ప్రార్థన వలనే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్న లేఖన భాగంలో యేసుక్రీస్తు ప్రభువారిని తన శిష్యులు ఏకాంతమున ఎవరు లేని సమయంలో ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత యేసు ప్రభువుని అడుగుతున్న ఒక మాట, అయ్యా మేమెందుకు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోతిమి అని. ప్రియులారా, అందరూ జాగ్రత్తగా వినండి. అంతకుముందు జరిగిన కార్యం ఏంటంటే, ఒక తండ్రి తన కుమారుడు దుష్టాత్మ చేత దురాత్మ చేత పీడింపబడుతున్నాడని మరి యేసు ప్రభు వారి దగ్గరికి తీసుకొచ్చినప్పుడు యేసయ్య ఆ దురాత్మను, ఆ దుష్ట శక్తిని వెళ్ళగొట్టాడు. అంతకు ముందు ఒకసారి శిష్యుల దగ్గరికి కూడా ఆ తండ్రి ఆ తన కుమారుని తీసుకొచ్చాడు. వాళ్ళు కూడా ప్రార్థన చేశారు, కానీ ఆ దయ్యం వెళ్ళిపోలేదు. శిష్యుల మైండ్లో అది ఉండిపోయింది, మేము వెళ్ళగొడితే ఆ దయ్యం ఎందుకు వెళ్ళిపోలేదు, మరి యేసయ్య నువ్వు వెళ్ళగొడితే ఎలా వెళ్ళింది అని యేసు ప్రభు వారిని అడుగుతూ ఉన్నారు. ఆవిడ యేసు ప్రభు వారు ఇచ్చిన సమాధానం ఏంటి? ఈ విధమైనది వదిలిపోవుట ప్రార్థన వలనే. అంటే మేము కూడా ప్రార్థన చేశాము కదా అనంటే యేసు ప్రభు వారు ఇచ్చిన సమాధానం ఏంటంటే, మరి మీరు చేసింది ప్రార్థన, కానీ నేను చేసింది ఉపవాస ప్రార్థన. అందుకే అక్కడ పుట్నోట్లో రెండు నంబర్ వేసి ఉంది, ప్రార్థన వలనే అనగా కింద రాసిన విషయం ఏంటంటే మూల భాషలో ఉపవాసము వలనే అని రాయబడింది. అంటే కొన్ని శక్తివంతమైన దయ్యాలు వెళ్ళిపోవాలంటే, మంత్ర శాతబడి మానవతి శక్తులను వెళ్ళగొట్టాలంటే ఉపవాస ప్రార్థనతోనే సాధ్యమని యేసు ప్రభు వారు చెప్పారు.
ప్రియులారా, ఎందుకంటే శిష్యుల మైండుల్లో అది ఉండిపోయింది, మేమెందుకు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోతిమి అని. యేసు ప్రభువారు తన శిష్యులకు ఇచ్చిన సమాధానం ఏంటంటే, ఈ విధమైనది వదిలిపోవుట, ఇలాంటి శక్తివంతమైన దయ్యాలు వెళ్ళగొట్టాలంటే ఉపవాస ప్రార్థన కావాలి అన్నాడు. ప్రియులారా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కొన్ని కార్యాలు చేయలేకపోతున్నావు, కొన్ని కార్యాలు నువ్వు చూడలేకపోతున్నావు. కొన్ని శక్తివంతమైన కార్యాలు నువ్వు చూడాలంటే నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. యేసు ప్రభువారు కూడా మత్తయి సువార్త నాలుగవ అధ్యాయంలో మనం ఆ మొదటి నుంచి మనం చూస్తూ ఉంటే, యేసు ప్రభువారు కూడా నలభై దినములు నలభై రాత్రులు పగళ్ళు ఉపవాసం ఉండిన పిమ్మట దుష్టుడైన అపవాది యేసు ప్రభువారిని కూడా శోధించడానికి వస్తాడు. యేసు ప్రభువారు ఆ దుష్టుడైన అపవాదిని జయిస్తాడు, ఆ సాతానుగాన్ని ఎదిరిస్తాడు. అంటే యేసు ప్రభువారినే శోధించడానికి వచ్చింది సాతానుగాడు, అపవాది. ప్రియులారా, ఉపవాస ప్రార్థన ద్వారానే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆ దుష్టుడైన అపవాదిని జయించాడు. ఈనాడు క్రైస్తవ జీవితంలో ప్రతి సేవకుడైనా విశ్వాసైనా ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. యేసయ్య శిష్యులు అడిగిన ప్రశ్నకు యేసయ్య ఇచ్చిన సమాధానమే ఉపవాస ప్రార్థన. నీ జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేయాలంటే, లేక నువ్వు ప్రార్థన చేస్తే ఇతరుల్లో ఉన్న మరి దుష్టశక్తులు వెళ్ళిపోవాలంటే ఈనాడు ఉపవాసం ఉండి మనం ప్రార్థన చేయాలి. ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు మాత్రమే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. మోషే ప్రవక్త కూడా నలభై దినములు సీనాయి కొండ మీద ఉపవాసం ఉండి ప్రార్థించాడు. ఏలియా ప్రవక్త కూడా నలభై దినములు ఉపవాసం ఉండి ప్రార్థించాడు. ప్రియులారా, ఉపవాస ప్రార్థన ఈనాడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తూ ఉంది. ఈనాడు దుష్టుడైన సాతానుగాడు అపవాది ఎవరిని మింగుదునా అని వాడు వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడు. మొదటి పేతురు ఐదు ఎనిమిదిలో మీ విరోధైన అపవాది ఎవరిని మింగుదునా అని వాడు గర్జించు సింహం వలె వాడు వెతుకుతూ తిరుగుతున్నాడు. మీరు మెలకువగలిగి నిబ్బరము కలిగి ఉండుడి అంటున్నాడు పేతురు. చాలా జాగ్రత్త. ప్రార్థన చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండండి.
మత్తయి సువార్త ఇరవై ఆరు నలభై ఒకటిలో మనం చూస్తూ ఉంటే యేసు ప్రభు వారు తన శిష్యులకు చెప్తా ఉన్నాడు, మీరు శోధనలో ప్రవేశించకున్నట్లుగా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఉపవాస ప్రార్థన చేయడానికి భయపడకు, ఉపవాస ప్రార్థన చేయడానికి సిద్ధపడు. ఎందుకంటే ఉపవాస ప్రార్థన ద్వారానే మనం గొప్ప కార్యాలు చేస్తాం. దేవుని మహాకృపను బట్టి ఈ యొక్క సత్యమునకు ఆధారమైన సంఘములో అగాపే సంపూర్ణ సువార్త సంఘములో దొమ్మాట గ్రామములో దౌలతాబాద్ మండల్ సిద్దిపేట జిల్లా తెలంగాణలో ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో సెప్టెంబర్ మొదటి తారీఖు నుండి ఈ అక్టోబర్ ఈ యొక్క ఏడవ తారీఖు వరకు నేటికి ముప్పై ఏడు రోజులు ఉపవాస ప్రార్థనలు నడుస్తున్నాయి. ప్రతి దినం ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రము నాలుగు గంటల వరకు సంఘముగా కూడి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తున్నాడు. సాతాను శక్తులను ఆయన పారదోలుతున్నాడు. మంత్ర చేతబడి శక్తుల నుంచి విడుదల పొందుతూ ఉన్నారు. ప్రియులారా, ఈనాడు ఉపవాస ప్రార్థన ద్వారానే గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాం. కనుక మీకేమైనా ప్రార్థన అంశాలుంటే మాకు పంపించండి. ప్రియులారా, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాం. ఈ అక్టోబర్ పదవ తారీఖున ఉదయం పది గంటల నుంచే నలభై నలభై రోజుల ఉపవాస ప్రార్థనలు ముగింపు కృతజ్ఞత సభ కూడా ఏర్పాటు చేశాం. ప్రేమతో మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. కనుక అక్టోబరు మరి పది తారీఖు ఉదయం పది గంటలకు నలభై రోజుల ఉపవాస ప్రార్థన ముగింపు కృతజ్ఞత సభ మేము సంఘముగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మరి వాక్యోపదేశకులుగా ఈ తరం దేవుని ప్రవక్త అపోస్తులుడు అద్దంకి రంజితోపిరాయ్ గారు వాక్యోపదేశకులుగా వస్తున్నారు. కనుక రండి, పాల్గొనండి, దేవుని ఆశీర్వాదం పొందండి. అద్భుతమైన దేవుని ఆరాధన, శక్తివంతమైన దేవుని వాక్యం చెప్పబడుతుంది. ఇలాంటి ఉపవాస ప్రార్థనలోనే మనం సాతాను గాని జయించగలుగుతాం. కనుక యేసు ప్రభు వారి శిష్యులు అడిగిన ప్రశ్నకు యేసయ్య ఇచ్చిన సమాధానమే ఉపవాస ప్రార్థన. నీవు ఉపవాస ప్రార్థన చేయలేకపోతున్నావా? నీవు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేయి, దేవుని అడుగు, మొరపెట్టు. నీ జీవితంలో కూడా దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. యేసయ్య ఉపవాస ప్రార్థన చేశాడు కనుకనే ఉపవాస ప్రార్థన చేయమని చెప్పాడు. చాలామంది ఈనాడు ఉపవాస ప్రార్థన చేయలేకపోతున్నారు. ఎందుకంటే తిండిబోతులు అయిపోయారు, తినలేంది ఉండలేరు.
కనుక ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడే మన కుటుంబాల్లో, సంఘాల్లో, మన వ్యక్తిగత జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు మనం చూస్తాం. ఈ వాక్యాన్ని వింటున్నా ప్రతి ఒక్కరిలో ఉపవాస ప్రార్థనలు ప్రారంభమవునుగాక, ముఖాళ్ళ అనుభవం ప్రారంభమవునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. అందరికీ ప్రైజ్ లార్డ్. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా పరమ తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ వాక్యాన్ని విన్న ప్రతి బిడను దీవించండి ప్రభువా. ఈ విధమైన వదిలిపోవుట ఉపవాస ప్రార్థనతోనే సాధ్యమంటున్నారు. కొన్ని శక్తివంతమైన కార్యాలు జరగాలంటే ఉపవాస ప్రార్థన చేయాలని చెప్తున్నారు. యేసయ్య మీరు చేశారు కనుకనే చెప్తున్నారు. మేము కూడా ఉపవాసం ఉండి ఆయన దుష్ట శక్తులను వెళ్ళగొట్టుట కృప చూపండి ప్రభు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఎవరైనా శోధనతో అనారోగ్యంతో ఉంటే మీరే ముట్టి స్వస్థపరిచి అద్భుతమైన కార్యాలు జరిగించమని, ప్రతి ఒక్కరికి ఉపవాస ప్రార్థన నేర్పించమని, ఉపవాస ప్రార్థన పట్ల ఆసక్తి ప్రతి ఒక్కరిలో కలిగించమని యేసు నామములోనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise lord. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఉపవాస ప్రార్థనలో నడిపించి ఆశీర్వదించునుగాక.